తిరుపతిలో ప్రొద్దున నుండి కూడా ఉద్రిక్త వాతావరణం నెలకొని ఉంది. ధైర్యం ఉంటే గోశాలకు రండి అని చెప్పి తెలుగుదేశం పార్టీ భూమన కరుణాకర్ రెడ్డి గారికి నిన్న ఛాలెంజ్ విసిరిన తర్వాత ఈరోజు ఆయన వెళ్ళడానికి సిద్ధపడ్డ తర్వాత పోలీసులు అడ్డుకోవడం, నేను ఒక్కడిని వెళ్తాను అన్నా కూడా ఆయన ఒక్కడిని కూడా పోలీసులు పంపించకపోవడం, నిరసనగా భూమన కరుణాకర్ రెడ్డి గారితో పాటు తిరుపతి ఎంపీ గురుమూర్తి గారు అందరూ నేల మీదే పడుకొని ఇంకా నిరసన వ్యక్తం చేస్తూ ఉండడం. అక్కడ నినాదాలు బాగున్నాయి, కనీసం మనుషులనైనా కాపాడలేకపోయారు, గోవులనైనా కాపాడండి, మనుషులనైనా కాపాడలేకపోతున్నారు, గోవులనైనా కాపాడండి అని చెప్పి అక్కడ నినాదాలు కూడా బాగున్నాయి. అదే సమయంలోనే భూమన కరుణాకర్ రెడ్డి గారు చాలా క్లియర్ కట్గా చెబుతున్నారు, అక్కడ 1000 మంది అయినా ఉండండి ఆ టీడీపీ వాళ్ళు 1000 మంది ఉండండి పర్వాలేదు, నేను ఒక్కడినే వస్తా, చనిపోయిన గోవుల వివరాలు కూడా బయటకు తీద్దాం, బ్రతుకున్న గోవు మీద ఇట్లా నిమిరి రావడం ఏంది, చనిపోయిన కానీ బయటకు తీద్దాం, నేను ఒక్కడనే వస్తా పదండి, పోలీసులకు కూడా చెబుతున్నాను నేను ఒక్కడనే వస్తా పదండి అని. చివరికి ఎవరైతే భూమన కరుణాకర్ రెడ్డి గారికి టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడి పేరుతో ఛాలెంజ్ వచ్చిందో ఆ రాష్ట్ర అధ్యక్షుడికి ఆ కింద పడుకొని భూమన కరుణాకర్ రెడ్డి గారు ఫోన్ చేశారు, ఛాలెంజ్ విసిరారు, రమ్మని చెప్పారు. మరి ఇట్లా పోలీసులను పంపించడం ఏంది, ఛాలెంజ్ ఇస్తారని మీరు గోశాల దగ్గరికి వచ్చారా లేదా, నేను కూడా వస్తా, అలో చేయండి, రమ్మనండి, మీరే కదా ఛాలెంజ్ ఇసిరింది, చెప్పండి మీ ప్రభుత్వ పోలీసులకు అని చెప్పి ఆయనకు ఫోన్ చేస్తే మధ్యలో పల్లా శ్రీనివాస గారు కట్ చేశారట. ఛాలెంజ్ ఇసరడం ఎందుకు, పోలీసులను అడ్డుకోవడం ఎందుకు? చివరికి భూమన కరుణాకర్ రెడ్డి గారు ఆయనకు ఫోన్ చేసి నేను వస్తున్నానయ్యా, ఛాలెంజ్ ఇసిరావు ఏంటి ఇదంతా, ఇంతలో మాత్రమే ఛాలెంజ్ ఎందుకు ఇసిరావు, ఛాలెంజ్ ఇసిరి ఇట్లా పోలీసులను పంపించి జారుకోవడం ఏంటి, ఎక్కడున్నారు మీరు అని చెప్పి ఫోన్ చేస్తే ఆయన ఇంకా దానికి అటువంటి వాటికి ఏమీ సమాధానం చెప్పకుండా ఫోన్ కట్ చేయడం. అబ్బా ఎంత దారుణమయ్యా నిజంగా. పత్రికలు, టీవీ ఛానళ్ళు చేతిలో పెట్టుకొని కనీస కామన్ సెన్స్ లేని వాళ్ళు ఎక్కువ మంది సోషల్ మీడియాలో పిచ్చి పిచ్చి పోస్టులు పెట్టుకుంటూ ఆడ జరిగింది ఏంది, ఛాలెంజ్ ఎవరు ఇసిరారు, వాళ్ళు ఛాలెంజ్ ఇస్తే నేను వస్తా అన్నాడు అంతే కదా. గోవులు చనిపోయాయని అందరూ అంగీకరించారు కదా, టీటీడీ చైర్మన్ అంగీకరించారు, యువ అంగీకరించారు, తిరుపతి ఎమ్మెల్యే అంగీకరించారు. చివరికి ముఖ్యమంత్రి ఏమో ఏం చనిపోలేదని ఒక మాట చెప్పి దాని మీద మీరు ఎదురుదాడి చేయండి అంటే ఇది ఆ పద్ధతి. అంత పవిత్రమైన తిరుమలను ఎంత రచ్చ చేశారయ్యా, ఎంత రచ్చ చేశారయ్యా, ఎంత దారుణమయ్యా నిజంగా. అర్రర్రర్రర్రే, టూ మచ్ అయ్యా, సీరియస్లీ చాలా టూ మచ్.